ఒక సమస్య పోయే వరకు ఇంకొక సమస్య. మా అమ్మకేమన్నా అయితే ఏంది నా పరిస్థితి అసలు?
అరే రాజేష్, నాకు తెలియదురా అసలు ఏమైందిరా మా అత్తకి?
ఎందుకు బిడ్డ మనకి ఇట్లా అవుతుంది?
దేవుడు ఎప్పుడు మన తలరాత రాయడు, మన తలరాత మనమే రాసుకుంటాం.
ఈ రోజు నుంచి ఎన్ని కష్టాలు వచ్చినా నేను ధైర్యంగా ఎదుర్కొంటా అన్న. ఓకే అన్న.
ఏం చెప్దాం రా తమ్ముడు, మన ఆటోల పరిస్థితే మంచిగా లేదు.
దండం పెడతాడు నీ కాలు.
బావా, మా బాపు గంతే అట్లనే బతిమలాడతాడు. నా పెళ్లి చేసినాక అన్ని మర్చిపోతాడు. ఆగు బాపు, అరే
ఆగురా తమ్ముడా, ఆగు ఆగు, ఎందుకు ఉరుకుతున్నావు? ఆగు.
అసలు నాకే ఎందుకు ఇన్ని కష్టాలు? నేనేం పాపం చేసినా, ఎవరికి అన్యాయం చేసినా? నాకు ఇష్టమైన అన్ని దూరం అవుతాను. నా మరదలంటే అసలు నాకు ఎంత ఇష్టం, ఇప్పుడు అది కూడా దూరం అవుతాను.
నువ్వెందుకు బావా అంత వెనకటోళ్ళు లెక్క మాట్లాడతావు? నాలుగు రోజులు అయితే పెళ్ళి అయితే మీరు మీరు కలుస్తారు కదా. నా పెళ్ళయ్యే వరకు మీరు లొల్లి పెట్టుకుంటారు, ఏం చేసుకుంటారో మీ ఇష్టం, కానీ నా పెళ్ళైనంత వరకు మీరు సైలెంట్గా ఉండాలి.
ఏ రోజన్నా మా మామతోని మాట్లాడకుండా కలవకుండా నేనున్నానా? ఇప్పుడు మా మామ కూడా నాకు దూరం అయిపోయాడు.
ఆగు బాపు, అరే
ఆగురా తమ్ముడా, ఆగు ఆగు, ఎందుకు ఉరుకుతున్నావు? ఆగు.
ఇటు మా అమ్మకేమో ఆరోగ్యం మంచిగా ఉంటలేదు, మా అమ్మ మరదలు, ఇటు మా మామ, అసలు ఏంది నా జీవితం ఇట్లయితాంది?
సాగరు, ఎందుకు కొడుక పండుకోలేదారా? కండ్ల పంటి నీళ్ళు వస్తానాయి.
ఏం లేదమ్మా, పండుకుంటే నిద్ర వత్తలేదు.
కండ్ల పంటి నీళ్ళు ఎందుకు వస్తానాయిరా? ఎందుకు ఎడతావు కొడుక నువ్వు?
ఏం లేదమ్మా, నువ్వెందుకు లేచి వచ్చినావే, పడుకోపో.
నువ్వు రాత్రి అంతా ఏడ్చుకుంటా నిద్రపోకుంటూ ఉంటే నాకు నిద్ర పడుతుందారా? ఎవరేమన్నా అన్నారా నాకు చెప్పు.
నన్నెవరేమంటారే అమ్మా, మామ ఉన్న మరదలు గుర్తొచ్చింది, అందుకే బాధపడతాను.
ఎట్లా జరిగేది అట్లా జరుగుతుంది బిడ్డ, నువ్వు బాధపడితే ఏమన్నా వస్తుందారా ఇప్పుడు?
ఇట్లా కాదమ్మా, నాకు అనిత అంటే మస్తు ఇష్టమే, అది లేకుండా నేను ఉండలేనే.
అనితనో నిన్ను చేసుకోనంటది, తమ్ముడేమో గుంజుకపోయిండు. వాళ్ళ గురించి బాధపడితే నీకేమొస్తుంది బిడ్డ?
నాకే ఎందుకు ఇట్లా అవుతుందమ్మా? చిన్నప్పటి నుంచి లేదు కావాలని అన్ని దూరం అయితేనే ఉంటాయి నాకు.
ఎందుకు బాధపడతావురా? అనిత కన్నా మంచిదాన్ని చూసుకొచ్చి నీకు చేస్తా, నువ్వు బాధపడక అసలే.
అంతే నానే అమ్మాయిగా, అనిత నాకు దూరమైనట్టే నానే.
ఎట్లా జరిగేది అట్లా జరుగుతుందిరా, నువ్వు అన్ని ఆలోచించకు, సపరేట్గా పండుకో. తెల్లారితే ఆటో నడుపుకోవాలి నువ్వు, మళ్ళీ నిద్రపోకుంటే ఎట్లా నడుపుతావురా ఆటో?
ఏమైందావా, కాలేజీ యాళ్ళ అయితలేదా ఇంకా పోలే?
నా ఇష్టం బాపు, నేను పోతే పోతా లేకపోతే లేదు, నువ్వు నాతో మాట్లాడకు.
ఏందావా గంత కోపంగా ఉన్నావు?
చేసిందంతా చేసి మళ్ళీ ఏం తెలియనట్టు మాట్లాడతాను ఏంది బాపు, నువ్వు నాతో మాట్లాడకపో.
బిడ్డ నేను ఏం చేస్తానో నాకు తెలుసు, మనల్ని కాదనుకున్న వాళ్ళ కోసం మనం ఎందుకే తనలాడాలే?
ఎప్పుడు చూసినా నా అక్క నా అల్లుడని కూడా తల్లాడుతావు, నిన్నేంది అట్లే చేసినావు మొత్తం.
అవునే నువ్వు చెప్పింది కరెక్టేనే, కానీ అల్లుడు నేను చెప్పిన మాట వింటాండానే? వాళ్ళకే గంతున్నప్పుడు మనకెంత ఉండాలి?
అయినా బావ చేసుకోనని ముఖం మీద చెప్పే, అయినా ఊకుకి ఎందుకు అడుగుతానా బాపు నువ్వు?
ఎందుకు అడగద్దే, నా అల్లుడు కాబట్టి నాకు అడిగే హక్కు ఉంటుంది.
అయినా బాపు నిజం చెప్పాలంటే భావం చేసుకుని నాకే ఇష్టం లేదు, నువ్వు బాధపడతావు ఏదో చేసుకుంటా అన్న.
కాదు బిడ్డ, నువ్వు ఇప్పుడు చెప్తానో నాకు ఎప్పుడో చెప్పాల్సి ఉండే కదా, నువ్వు చేసుకుంటానే చెప్పే కదా నేను బావ కోసం గింత చేసేది.
ఏమో బాపు, నువ్వు అత్త అడిగేసరికి నేను కాదనలేకపోయినా, మీ ఇష్టం కంటే నాకేం ఎక్కువనే. మీరేం ఆలోచించినా నా మంచి గురించి ఆలోచిస్తారు కదా బాపు, అందుకే మీ మాట కాదనలేకపోయినా నేను.
సరే సరే అవ్వా, ఈ ముచ్చటేదో నాకు ముందే చెప్తే గిదంతా ఉండపోవు కదవ్వా, అనవసరంగా మా అక్క నన్ను అల్లుని తిట్టినట్టయింది.
నేను గింత దూరం దాకా వస్తాను అనుకోలే బాపు.
ఇక అయిందేదో అయిపోయింది. ఇక రాజు వాళ్ళు కూడా ఊకే ఫోన్ చేస్తారు, ఒకసారి అయ్యగారి దగ్గర పోయి మంచి రోజు చూసుకొని వరపూజ పెట్టించుకుందాం.
ఓకే బాపు, నీ ఇష్టమే నా ఇష్టం.
సరే సరే బిడ్డ, మరి రాజు వాళ్ళ సంబంధం అన్నా నీకు నచ్చిందా లేదా? లేదంటే వేరే సంబంధం అన్నా చూసుకుందాం.
ఏ నచ్చిండు బాపు, నాకు నచ్చిన క్వాలిటీస్ అన్నీ ఉన్నాయి. హైదరాబాద్లో ఉంటాడు, మంచిగా చదువుకున్నాడు, సాఫ్ట్వేర్ జాబు.
సరే సరే బిడ్డ, నేను ఆ రాజు వాళ్ళ బాపు ఫోన్ చేసి మాట్లాడతా.
ఏది కోడలా గిట్ల వచ్చినావు, మళ్ళా తమ్ముని తెలిస్తే ఏమనాలే?
ఏ ఏం కాదు అత్త, బాబు గురించి నీకు తెలిసిందే కదా, అట్లనే ఉరుతాడు.
సరే కోడలా, నిన్న ఇంటికి వెనక బాప ఏమన్నా అన్నాడా నిన్ను?
ఏమనలే అత్త, ఇంటికి పోయినా కొంచెం మంది ఆగిన పన్నాడు.
రాత్రి బావ పండుకోలేదు కాదు బిడ్డ, నీ గురించి ఆలోచించుకుంటున్నాడు.
నేను నీకు ఆల్రెడీ చెప్పినా కదా అత్త, నాకు పల్లెటూరులో ఉండడు ఇష్టం లేదు, సిటీకి పోతా అని. మళ్ళీ నువ్వు కూడా గట్లనే మాట్లాడతావేంది?
కాదు బిడ్డ, బావతోటి అనే ముచ్చట తమ్మతోటి చెప్తే అయిపోవు కదా.
చెప్పినట్టే వేయాలి పొద్దున బాపుకి. నువ్వు గోళ్ళు వేసుకున్నావా?
ఏమో బిడ్డ, ఎట్లేసుకున్నది నాకు తెలుస్తలేదు, పొద్దున ఒకటి వేసుకున్నా కానీ తేపో.
నువ్వెందుకు మళ్ళీ ఇంటికి వచ్చినవే? మీ బాపు అద్దాన్ని గుంజుకోమేండుగా, మళ్ళీ మీ బాపు తెలిస్తే సీరియస్ అవుతాడు.
ఏ ఆగు బాబా, నీతో మాట్లాడాలి.
ఏంది అనిత, ఏం మాట్లాడాలి? ఇటు తీసుకొని వచ్చినావు?
ఏం లేదు బావా, పొద్దున బాబుతో మాట్లాడినా, ఉన్న విషయం చెప్పేసిన.
ఉన్న విషయం అంటే అసలు ఏం చెప్పినావు నువ్వు?
నాకే నువ్వంటే ఇష్టం లేని చెప్పేసిన బాపుకి. బాపుకి నీ జోలికి రాడు, నువ్వు సైలెంట్గా ఉండు ఇక.
నీకు ఎట్లయినా నేను అంటే ఇష్టం లేదే, నాకు నువ్వు ఇష్టం అని చెప్పినావా మామతోని?
అట్లెందుకు చెప్తా బావా, బాపు తెలిసింది అనుకో నాకు నీకు ఇచ్చి పెళ్ళి చేయడా?
అబ్బా ఇక నువ్వు మారవానే, ఎంతసేపు నీ స్వార్థం నువ్వే చూసుకుంటావానే, ఏం మనిషివే నువ్వు?
నా స్వార్థం ఏంటి బావా, మళ్ళా నువ్వు రామాయణ మహాభారతాలు చదవకిగా, అయ్యింది అయిపోయినట్టే ఉండు.
అట్లాంటి దాన్ని నువ్వు మళ్ళీ నా ఇంటికి ఎందుకు వచ్చినావా? ఇక్కడి నుంచి దొబ్బాయి, నువ్వు ఇంకోసారి మా ఇంటికి కూడా రాకు.
పోతుంది బావా, ఎందుకు ఇంత తొందర పడతారా? మా బాప ఎట్లాగో రాజువాళ్ళ సంబంధం కన్ఫర్మ్ చేసిండు, నేనైతే నేనే పెళ్లి చేసుకొని పోతా ఇక.
నీ అబ్బాయి ఏంటి నాకు ఈ తలకాయ నొప్పి, ఒకటి కాకపోతే ఒకటి, ఒకటి కాకపోతే ఒకటి.
అందుకే నేను ముందు నుంచి చెప్తున్నా బావా నీకు, నా మీద ఆశలు పెట్టుకోకు బావా, నా మీద ఆశలు పెట్టుకోని. నా మాట విన్నావా?
అంతే నానే అనిత, ఇక ఆ రాజుగారిని పెళ్లి చేసుకుని నాకు అన్యాయం చేస్తావానే నువ్వు?
ఏంది బావా, నేను ఏదో లవ్ చేసి వదిలేసి మోసం చేసినట్టు మాట్లాడతాను ఏంది బావా?
అవునే, ఇప్పుడు నువ్వు చేసేదాన్ని ఏమంటారే? నాకు నువ్వు చిన్నప్పటి నుంచి ఎంత ఇష్టం అనేది నీకు తెలియదా? చిన్నప్పటి నుంచి నేను లవ్ చేసినా కదా, ఇప్పుడేమో రాజుగారిని లవ్ చేసుకుంటాను. ఇప్పుడు ఆ రాజుగారు రావడంతోనే సాఫ్ట్వేర్ జాబ్ కూడా అని చెప్పేసి నన్ను వదిలేసి వాడిని పెళ్లి చేసుకుంటలేవా? దీన్ని మోసమన్నారానే?
నేను నిన్ను నా వెంట పడమని చెప్పినా, లవ్ చేయమని చెప్పినా, ఏ రోజున నువ్వు అంటే ఇష్టమని చెప్పినా బావా? నేను ఏదో బావా అని సరదాగా అట్లా మాట్లాడితే ఇదంతా చేస్తున్నావు.
అవునే, నేనే తప్పు చేసిందే. చిన్నప్పటి నుంచి మా అమ్మ తర్వాత అన్ని నువ్వే నా ప్రపంచం అని నేను బతికింది ఎన్ని రోజులు. కానీ నాకు ఇప్పుడు అర్థమవుతుంది నేను ఎంత పెద్ద తప్పు చేసిందని. కానీ అనిత, నువ్వు నా గుండెల మీద కొట్టినవి, ఈ నొప్పి అనేది నా గుండె ఆగిపోయే వరకు ఉంటుంది.
ఏమో బావా, నీ మంచి కోరుకునే వాళ్ళ ఫస్ట్ నేనే ఉంటా బావా, నువ్వు నన్ను మర్చిపోయి మంచిగా ఉంటే సరిపోతుంది బావా.
ఏంది రాజేష్ అన్న గా గున్నాలు గీస్తున్నావేంటి?
అయ్యో తన్వి, ఇవి గుండాలు కాదు, ఒక గేమ్ ఇది.
ఆ గేమ్ ఏందన్నా? దా నా ఫోన్లో మంచి గేమ్ ఉంది, ఆడుకుందాం.
ఇంకా ఫోన్లలో గేమ్స్ ఏంటి తన్వి, ఈ గేమ్స్ ఆడు మస్తు ఉంటాయి. ఇంకా
అసలు ఆ గేమ్ నేమ్ ఏంటిదన్నయ్య?
ఏడు గుండెల గేమ్ తన్వి, మా ఫ్రెండ్స్ మేము ఇదే ఆడుకున్నాం రోజు.
నాకు Ludo, Subway Surfers, Temple Run ఇవే వచ్చానయ్య. ఈ గేమ్ ఏంటిది నాకు తెలియదు.
నువ్వు హైదరాబాద్ కూడా ఉండవు కదా తన్వి, అందుకనే నీకు తెలియదు ఈ గేమ్ ఏడాటాను. నేను చూపెడతా.
ఇప్పుడే వస్తా చిన్నమ్మ.
ఇప్పుడు వస్తాను.
నాకు జ్వరం వచ్చి గిన్ని రోజులు అవుతుంది, ఇప్పుడా మీరు అత్తే?
అక్క జ్వరం తక్కువైందా? పొలం కోసిన తీరలేదు, రాలేదు.
నీకు పొలం పనులే ముఖ్యంగానే అక్కను చూడాలని లేదా నీకు?
అక్క గట్ల ఎందుకంటానవే, సాగర్ ఉన్నాడు కదా చూసుకోవడానికి, మందులు వేసుకుంటావా? హాస్పిటల్ పోయినవా?
హాస్పిటల్ తీసుకుపోయినా చిన్నమ్మ, ఇప్పుడైతే జర మంచిగా అయింది ఇప్పుడు.
అమ్మనైతే మంచిగా చూసుకో, ఊరికే బయటికి తిరగకు, అమ్మని చూసుకొని మంచి హాస్పిటల్ తీసుకుపో.
సరే చిన్నమ్మ.
అక్క తమ్ముడు అంటే వేరేటోళ్ళకి ఇచ్చి పెళ్లి చేస్తాడట, మా సాగర్కి అడుగుతలేవానే?
ఏం చేయాలి చెల్లె, అనిత కాట సాప్లేరు నౌకరోడు కావాలట, వీడు ఆటో తోలుతాడని చేసుకోదట.
అక్క మనం అందరం ఉన్నా కదా, పోయి తమ్ముడిని అడుగుతుందా?
మనం పోయి తమ్ముడిని అడిగితే ఏమవుతుంది, కోడలికే ఇష్టం లేదట.
సాగరు అంత అంటే నీకు ఇష్టమైన అర కొడుక?
చిన్నమ్మ మీరు చూస్తలేరా, నా చిన్నప్పటి నుంచి అనిత అంటే నాకు ఎంత ఇష్టమో, కానీ నాకు ఇష్టం ఉన్నా కూడా దానికి ఇష్టం ఉండదు దానే.
సరే కొడుక, ఎట్లా రాసుంటే అట్లనే జరుగుతుంది, నువ్వెంత బాధపడకు.
సరే చిన్నమ్మ.
అరే సాగరు, షాపు పోయి ఒక కిలో చికెన్ ఒక కిలో గోధుమ పిండి నూనె ప్యాకెట్ పట్టుకురాపో.
సరే అమ్మా.
ఆ రాజు బాగున్నావా?
బాగున్నా అంకుల్, మీరు బాగున్నారా?
ఆ బాగున్నాం రాజు. బిడ్డా రాజా?
బాగున్నా రాజు?
బాగున్నా అనిత, నువ్వు బాగున్నావా?
ఆ బాగున్నా రాజు.
అంకుల్ ఫోన్లో చెప్పాను కదా టెంపుల్ తీసుకెళ్ళాలా?
ఆ సరే రాజు. బిడ్డ నేను చెప్పినా కదా టెంపుల్ పోయిరా.
ఓకే బాబు, నేను ఎప్పుడో రెడైనా, రాజు లేటుగా వచ్చిండు.
అసలు ఏంది నా లైఫ్ ఎటు పోతుందో ఏమవుతుందో నాకేం అర్థమైంది అసలు. అంజన్న అసలు నాకు ఏది కావాలన్నా నిన్నే కదా నేను మొక్కుతా. అంజన్న ఆ రాముడిని సీతను కలిపినట్టు నన్ను నా మరదల్ని కలపవా అంజన్న? నాకు నా మరదలకి పెళ్ళైతే నీ కొండగట్టుకొస్తా అంజన్న.
రాజు ఒక సెల్ఫీ దిగుదామా?
అనిత, నీకు ఫోటోల పిచ్చి బాగున్నట్టున్నది.
అదేం లేదు రాజు, క్యాజువల్గా దిగుతా ఉంటా.
అవునా?
ఇత మీ బావ కదా, మొత్తం మీ బావతో దిగిన ఫోటోలే ఉన్నాయి కదా.
హా అవును రాజు, ఎంతైనా మా అత్త కొడుకు కదా, కొంచెం ఫ్రెండ్లీగా ఉంటుంది తనతో.
సరే కానీ ఇన్ని రోజులు ఏదో జరిగింది అని ఇప్పటి నుంచి కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేయండి.
ఏంటి రాజు అట్లా అంటున్నావు? అతను మా ఫ్యామిలీ మెంబరే కదా, మా అత్త కొడుకే కదా.
అవును కానీ ఫొటోస్ వీడియోస్ అంటే కొంచెం నాకు నచ్చదు. నేను ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చూసిన పోస్ట్ కూడా బాగానే పెడుతున్నావు, వాట్సాప్ స్టేటస్లు కూడా బాగానే పెడుతున్నావు, కొంచెం తగ్గించుకుంటే మంచిది.
హా, సరే రాజు, ఇప్పుడు చదువుకుంటున్నావు కాబట్టి ఏదో ఫ్రెండ్స్ అలా సరదాగా ఉంటా, మ్యారేజ్ అన్నకి ఇవన్నీ చేయను.
ఎందుకంటే అనిత అసలే రోజులు బాగాలేవు, మనం ఎంత జాగ్రత్తగా ఉంటే అంత బాగుంటుంది.
హా ఓకే రాజు, నాకు అన్నీ తెలుసు, చెప్పాల్సిన అవసరం లేదు. అవును రాజు, మన పెళ్ళి అయిపోయినాక మనం హైదరాబాద్లో ఎక్కడ ఉంటాం?
మన సాఫ్ట్వేర్ వాళ్ళు అంత ఎక్కడుంటారు, మాదాపూర్ గచ్చిబౌలి
వామ్మో, మాదాపూర్ గచ్చిబౌలి, అక్కడ ఉంటే చాలా ఖర్చులు అవుతాయి కదా రాజు.
అంతే కదా. హైదరాబాద్ అంటే ఆ మాత్రం ఖర్చులు ఉంటాయి.
సరే రాజు, ఇంకేంటి మరి?
అబ్బా అనిత, నాకు చిన్న మీటింగ్ ఉంది, వెళ్దామా?
వెళ్దాం రాజు.
అమ్మా
హలో సాగరు, ఎక్కడున్నా కొడుకా?
ఇక్కడనే బయట ఉన్నమ్మా, ఏంటిదో చెప్పు.
మందులు అయిపోయినాయి కొడుకా, వచ్చేటప్పుడు పట్టుకరా.
సరే అమ్మా తీసుకొని వస్తా, ఇంకేమన్నా తేవాలనా?
నూనె అయిపోయింది బిడ్డ, సాయంత్రం కూర అంటే అంతకు లేదు, పట్టుకరా.
సరే అమ్మా. బా పొద్దుగాల నుంచి నడిపితే రెండు వందలే వచ్చినాయి కదా, అమ్మ మందులు తీసుకురావాలంటే మినిమం వెయ్యి రూపాయలు కావాలి. బా అసలు ఎట్లా ఇవ్వాలని అడగాలి. మొన్న ప్రదీప్ అన్న ఏదో కిరాయి ఉన్నదని అన్నాడుగా, పైసలు కొట్టమంటే కొడతాడు. ఫోన్ అయితే చేసి చూద్దాం ఒకసారి. హలో అన్నా,
సార్ తమ్ముడు చెప్పు.
పొద్దున ఏదో కిరాయి అన్నావు కదా, నేను ఆ కిరాయి వస్తా, పైసలు కొడతావా అన్నా?
తమ్ముడు రేపు కిరాయికి వచ్చినా తీసుకురాదు.
అట్లా కాదన్నా, అమ్మకి మందులు లేవు, నువ్వు ఒక ఐదు వందలు కొడితే నాకు దగ్గర రెండు వందలు ఉన్నాయి, ఏడు వందలతో మందులు తీసుకొని పోతా అన్నా.
సరే సరే తమ్ముడు, ఫోన్పే చేస్తా చూసుకో.
ఓకే అన్నా, thanks అన్నా.
ఓకే తమ్ముడు, రేపు పొద్దున తొమ్మిది గంటలకు రా కిరాయికి.
ఓకే అన్నా, తప్పకుండా వస్తా.
దీర్ఘాయుష్మాన్ భవ, మనోవాంఛాఫల సిద్ధిరస్తు.
అయ్యగారు, నా బిడ్డ అనిత తెలుసు కదా, నా బిడ్డకు ఒక మంచి సంబంధం వచ్చింది రాజా అని. వీళ్ళిద్దరు జాతకాలు చూడాలి ఎట్లున్నాయో అని.
వధూవరుల యొక్క పుట్టిన తేదీ సమయం ఉంటే నాకు ఇస్తే నేను జాతకాలు చూసి చెప్తా.
అనితారాజు. ఈ పేర్లను పరిశీలిస్తే మంచిగా వరుగులు గణాలు బ్రహ్మాండంగా కలుస్తున్నాయి. వారికి లగ్నబలం కూడా మంచిగా ఉంది. శ్రావణ మాసంలో ముహూర్తాలని చక్కగా పెళ్లి చేసుకోవచ్చు, బ్రహ్మాండంగా ఉంటుంది.
సంతోషమయ్య గారు. మరి దాని వరపూజ గిట్లా పెట్టుకోవాలంటే ఎప్పుడు పెట్టుకోమంటారు?
ఈ నెల పద్దెనిమిది తారీఖు, ఇరవై ఒకటి, ఇరవై ఐదు ఈ రోజులలో వరపూజ పెట్టుకుంటే చాలా బాగుంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది.
సంతోషమయ్య గారు, మేము ఇక పిల్లగాళ్ళతో మాట్లాడి ఎప్పుడు పెట్టుకోవాలా అనేసి మేము మాట్లాడుకుంటాం. పెళ్లి మాత్రం ఊళ్ళో ఇవ్వలేనంత ఘనంగా చేసుకోవాలి.
నువ్వు అన్నట్లుగా ఎవరూ చేయలేనంత బ్రహ్మాండంగా మనం పెళ్లి చేద్దాం, బ్రహ్మాండంగా ఉంటుంది. మనోవాంఛ ఫలసిద్ధిరస్తు, విజయోస్తు.
సరే అన్న, వెమ్లవాడ అయితే మూడు వేలు అవుతాయి. ఇక మళ్ళీ వెమ్లవాడ కొండగట్టు అంటే ఐదు వేలు అవుతాయి అన్న. సరే అన్న, నాలుగు వేలు అంటే పడదు కానీ నాలుగు వేల ఐదు వందల వరకు వస్తాను ఇక. ఓకే అమ్మా, గన్ని పైసలు ఎక్కడియే?
మహిళా సంఘంలో ఇరవై వేలు తీసుకున్నా, గిరిగిరి అన్న గట్టి రాపో.
అవునా, ఇరవై వేలు ఇచ్చిల్లానే అమ్మా? యాభై వేలు ఇస్తా అన్నారు కాదే.
అప్పుడు ఐదుగురు తీసుకుంటామన్నారు బిడ్డ, ఇప్పుడు పది మంది తీసుకుంటే మనిషికి ఇరవై వేలు వచ్చినాయి.
బా, యాభై వేలు వస్తే ఆ గిరిగిరి అన్నకు అప్పంతా కడతా అనుకున్నానే, మళ్ళీ ఇరవై వేలు వచ్చినాయనే.
నేను అడిగిన బిడ్డ వాళ్ళకి అంతే ఇచ్చిండ్లు, అన్నని బతిలాడు ఎట్నో చెప్పి మిత్తన్న తప్పుద్ది కట్టిరాపో.
ఆ అన్నకి ఇరవై వేలు కడితే తీసుకుంటాడో తీసుకోడోనే, ఏదో ఒకటి చేసి నేను కట్టేస్తుంది.
సరే బిడ్డ కట్టిరాపో.
సరే అమ్మా.
ఓకే ఓకే తమ్ముడు, సరే.
నమస్తే అన్న. నీకు పైసలు ఇవ్వాలి కదా, మహిళా సంఘంలో మా అమ్మకు పైసలు వచ్చినాయి, ఇగో ఇరవై వేలు తీసుకొని వచ్చిన.
అరే తమ్ముడు మళ్ళీ ఇరవై వేలు అంటే ఏం తమ్ముడు, నాకు ఇవ్వాల్సింది ఎంత? యాభై వేలు ఇవ్వాలి. యాభై వేలను అన్న మహిళా సంఘం పైసలు వచ్చినాక మొత్తం ఇస్తా అన్నవా, మళ్ళీ ఇరవై అన్న అంటే ఎట్లా చెప్పు.
అన్న మహిళా సంఘంలో యాభై వేలు వస్తాయి అనుకున్నా అన్న, కానీ అందరు ఎత్తుకునేసరికి ఇరవై వేలే వచ్చినాయి.
అరే తమ్ముడు నువ్వు మళ్ళీ ఇంకా ముప్పై వేలు ఎప్పుడు ఇస్తావు తమ్ముడు? అబ్బా
అన్న ఏమనుకోకన్నా ప్లీజ్ అన్న, ఈ ఒక్కసారికి తీసుకో అన్న, మళ్ళీ వచ్చే నెల మొత్తం ఇచ్చేస్తా.
సరే తమ్ముడు, నెలలు ఇవ్వాలి, నెలలు ఇవ్వకుండా మాత్రం నేను మళ్ళీ ఇంట్రెస్ట్ ఎత్తి.
సరే అన్న.
సరే ఓకే అన్న, బాయ్, మళ్ళీ కలుద్దాం.
సరే తమ్ముడు.
ఏంది అనితకు స్టేటస్లు పెట్టకని చెప్పినా కదా, మళ్ళీ ఎందుకు పెడుతుంది?
ఆ రాజు,
నేను నీకు ఏం చెప్పాను అనిత, నువ్వు ఏం చేస్తున్నావు?
నేనేం చేసిన రాజు, ఏమైంది?
నీకు వాట్సాప్లో స్టేటస్లో ఫోటోలు పెట్టకని చెప్పినా కదా, ఎందుకు పెడుతున్నావు మళ్ళీ?
ఆ వాట్సాప్ స్టేటసా? కొత్త డ్రెస్ వేసుకున్నాను పెట్టిన రాజు, ఏమైంది?
నాకు అట్లాంటివి నచ్చవని చెప్పినా కదా, ఈ స్టేటస్లు ఇన్స్టాగ్రామ్ ఇవన్నీ నాకు నచ్చవు, అట్లాంటివి చేయకూడదు నువ్వు.
ఏంది రాజు అంత ఇట్లా చేస్తున్నావు, దీనికి ఇంత సీరియస్ అవ్వాలా?
అనిత నువ్వు ఇంకోసారి స్టేటస్లు పెట్టావు అనుకో అస్సలు బాగుండదు.
సరే రాజు.
ముందు నువ్వు ఆ స్టేటస్ పెట్టింది తీసే ఫస్ట్.
చేస్తున్నా రాజు, బాయ్. నీకు ఫోన్ చేయకని చెప్తే అర్థం కాదా బావా? మళ్ళీ ఫోన్ చేసి కలుద్దామంటావేంది?
కాదే, నీకు రాజుకి ఏమన్నా ఎంగేజ్మెంట్ అయిందా, పెళ్ళి అయిందా? ఇప్పుడే గుడిలో పండు తిరుగుతాలేందే.
నీకెందుకు బావ ఇదంతా? నేను ఎటు పోతున్నా, ఏం చేస్తున్నా, నీకు అవసరమా బావ అంతా? ఏంది నన్ను ఫాలో అవుతానవా ఏంది? ఇప్పటి నుంచేనా స్టార్టింగ్ నుంచి ఎట్లా చేస్తున్నావా?
నేను నిన్నెందుకు ఫాలో అయితేనే, అక్కడ టెంపుల్లా నువ్వు రాజు ఉన్నప్పుడు మా దోస్తు గారు చూసి ఫోన్ చేసింది నాకు, నీ మరదలు ఎవరితో తిరుగుతాంద్రా అంటాను. అప్పుడు నాకు ఎట్లా అనిపిస్తుంది?
ఏంది బావా అనిపించేది? మా బాపే నన్ను గుడికి పోవని పంపించిండు రాజుతోని, నీకేమనిపిస్తే నాకేంది బావా?
బా ఏంది ఇది, నువ్వు కొంచెం పెళ్ళయ్యాక నన్ను ఆగరాదే, నువ్వు అట్లా వేరేటోతో తిరుగుతా అంటే నేను తట్టుకోలేకపోతానే.
సరే బావా, ఒక పేపర్ మీద నేను ఏమేం చేయాలో ఏమేం చేయకూడదు రాసి, నువ్వు చెప్పినట్టు నేను చేస్తా ఇక.
అరే నేను ఇంతగానో బాధపడతా అంటే నువ్వు ఇంత ఎగతాళిగా మాట్లాడతాను ఏంది అసలు?
మరేంది బావా ఊకే నా చుట్టూ తిరుగుతావు? అదే ఆట నడుపుకుంటే నాలుగు పైసలు వస్తాయి కదా.
సరేనే, నీకు కూడా ఏదో ఒక రోజు నా విలువేంటో తెలుస్తుంది, అప్పుడు అర్థమవుతుంది నేనంటే ఏంటిదో.
సరే మంచిది బావా, నీ విలువ చేసిన రోజు నేనే ఫోన్ చేస్తా నీకు.
అదేనే మాట్లాడు మాట్లాడు, కానీ నేను నిన్ను ప్రేమగా చూసుకున్నంత ఎవ్వరు చూసుకోలేడు ఇక.
సరే కానీ మనం దిగిన ఫోటోలు ఉన్నాయి కదా, ఈ స్టేటస్లో డీపీలో పెట్టావు, అస్సలు పెట్టకు.
నేను అంత చిల్లరగాని కాదే, ఆ ఫొటోస్ అన్నీ మెమోరీస్ కోసమని ఉంచుకున్నా.
సరే కానీ బావా ఒక మాట అడిగితే చెప్తావా? ఇప్పటిదాకా నేను ఎన్నో రీల్స్ చేసిన, వాట్సాప్లో స్టేటస్లో నా ఫొటోస్ పెట్టుకున్నా, అవి చూసి నీకేం అనిపించలేదా?
నాకెందుకు తప్ప అనిపిస్తుంది, ఫోన్ ఉన్న ప్రతి ఒక్కరు ఫొటోస్ వీడియోస్ ఏవైనా తీసుకుంటారు.
అదేంటి బావా, రాజు నన్ను కలిసినప్పుడు నా ఫోన్ చూసి నా ఫోటోలు పెట్టొద్దు, స్టేటస్లు పెట్టొద్దు, రీల్స్ చేద్దంటాడు.
ఏమోనా ఇక నీకో దండం నీ రాజుకో దండం, మళ్ళీ వాని పేరు చెప్పకు, నాకు పిచ్చిలేస్తుంది ఇక మొత్తం.
సరే బావా, నీకు ఇంకో విషయం చెప్పడం మర్చిపోయినా, బాపేమో నాదిని రాజు జాతకాలు తీసుకొని అడగడానికి పోయిండు.
అవునానే, మరి మామ వచ్చిన తర్వాత జాతకాలు కలిసినా లేదో నాకు చెప్పు.
చెప్తా బావా, నాకు కూడా అదే టెన్షన్ అవుతుంది, మా జాతకాలు కలిసేలేవు అని.
సరేనే, నాకు కిరాయి ఉన్నది, నేను పోతా, నేను ఇంటికాడ దింపుతుందా.
ఎటు పోయినా బాపు?
ఈ మన అయ్యగారి దగ్గర వేస్తానా బిడ్డ, నీదున్న రాజు జాతకాలు చూపించుకొని వస్తాను.
అవునా బాపు, ఏమన్నాడు మరి అయ్యగారు?
మీ ఇద్దరి పేరు మీద మంచిగానే ఉన్నదవ్వా, లగ్గబలం కూడా మంచిగానే ఉన్నది అన్నాడు. ఈ బుధవారం రోజు వరపూజ పెట్టుకోమంటాడు.
ఓకే బాపు.
అయ్యో బిడ్డ, ఈ షిట్టులు అన్ని రాసిండు. నేను రాజు ఫోన్ చేసి బుధవారం రమ్మని చెప్తా.
అన్న ఆటో పోతా అంటే టక్ టక్ అని సౌండ్ వస్తుంది అన్న.
తమ్ముడు, ఇంజన్కి వచ్చింది బండి. ఈ బిఎస్ ఫోర్లు బిఎస్ సిక్స్లు చాలా ఇబ్బంది పెడతాయి బండ్లు. బిఎస్ త్రీ ఉన్నట్టు ఉంటలేవు ఇవి. క్వాలిటీ అనేది తక్కువ ఇస్తూ ఉన్నాడు, రేట్ అనేది పెంచుతూ ఉన్నారు. మనం నడిపే వాటికి ఇవి సూట్ కావు తమ్ముడు. ఇంజన్ చేయించుకోవాల్సిందే. నువ్వు ఎంత తొందరగా ఇంజన్ చేసుకుంటే అంత మంచిది. ఈ ఎండాకాలంలో మరీ ఇబ్బంది పడతావు నీవు.
బా అన్న మొన్ననే ఇంజన్ చేయించిన అన్న, ఇప్పుడే ఇట్లా అయింది ఏందన్న అసలు?
తమ్ముడు, ఈ స్లీవ్ లోపల కూర్చుండి కూర్చుండక లేదా సరిగ్గా కట్ అయిందా కట్ కాలేదా, స్లీవ్ కూర్చున్నదా ఫిక్స్ అయిందా లేదా అని చూసుకోవాలి. దాన్ని రింగ్ సైజు పెట్టి చూడాలి ఎప్పుడు కానీ. రింగ్ సైజు పెట్టి చూడకపోతే ఏ కొద్దిగా మిస్టేక్ అయినా కానీ మళ్ళీ ఆయిల్ తాగుతూ ఉంటుంది, ఇంజన్ బోర్కు వస్తుంది బండి ఎప్పుడు కానీ.
అన్న ఎట్లన్నా మరి ఒక నెల రోజులు నడుతుందా అన్న?
తమ్ముడు, నెమ్మదిగా నడిపించుకో. నీకు డబ్బులు రొటేషన్ అయ్యేంత వరకు నెమ్మదిగా నడిపించుకో, నడుస్తుంది. డబ్బులు ఎప్పుడైతే నీకు చేతి నిండుగా డబ్బులు అవుతాయో, దీనికి అయ్యే అంత ఖర్చు నీ దగ్గర ఎప్పుడు సమకూరుతుందో డబ్బులు అప్పుడు తీసుకొచ్చుకో, ఫిక్స్ చేద్దాం ఇంజన్.
అన్న ఎంతైతే అన్న మరి ఇంజన్ చేయించుకుంటే ఇప్పుడు?
పదిహేను నుంచి పైకి కావచ్చు, ఎంతైనా కావచ్చు.
అరే అడ్డు లేరు రా, నీ హన్మకొండ పోయి రావాలి.
అన్నా మేము జరగలేదే, ఇప్పుడు నువ్వు ఎలకతుర్తికి మమ్మల్ని తీసుకోవాలి, గచ్చు తినిపించాలి అంతే.
అరే వెనిరాయేషు వచ్చినప్పుడు మీకు పార్సల్ తీసుకొస్తా కానీ లేరు రా, నేను పోవాలి.
ఇక్కడ కదలా నన్ను మామని పానీపూరి తిన్నట్టు రాక.
అరే ఎక్కువ చేయకుర్రా, అటు జరగాలి
రాజుగా ఎటు పోతాడు చూద్దాం, ఆటో ఎక్కుదా. ఇప్పుడు పోవన్నా, నువ్వు ఏడు పోతావు?
బా. వెన్ని చెప్తున్నారు కారా మీరు ఇద్దరు. ఏ ఆగండ్రా.
హలో బావా, ఏం చేస్తున్నావు?
ఏం లేదా అనిత చెప్పు.
బావా బాపు అయ్యగారి దగ్గర పోయి నాది రాజుది జాతకం చూపించుకొని వచ్చిండు.
అవునా
ఆ బాగానే కలిసినట్ట బావా, ఈ బుధవారం రోజు వరపూజ పెట్టుకుందాం అంటున్నారు.
సరేనే, మరి నువ్వేం చేద్దాం అనుకుంటాను?
చేసేదేముంది బావా, ఇక ఓకే చెప్పినా.
అట్లా కాదే అనిత, ఒక్కసారి నా గురించి ఆలోచించు అనిత ప్లీజే.
ఇంకా ఆలోచించడానికి ఏముంది బావా, నాలుగు రోజుల వరపూజ అయితే నెల రోజుల పెళ్ళి అవుతుంది.
అట్లాంటి దాన్ని మరి నాకెందుకు ఫోన్ చేసి చెప్తాను? అరే నన్ను బాధ పెడదామా నానే?
నేనెందుకు నిన్ను బాధ పెడతా బావా, ఏదో నీకు చెప్దామని ఫోన్ చేసిన, అత్తకు చెప్పు.
చెప్తేనే చెప్తా, నువ్వు పెద్ద ఘనకార్యం చేస్తాను అని ఊరంతా డబ్ సాటింపు వేసి చెప్తా నేను.
ఏంది బావా అంత ఇట్లా మాట్లాడతానో, చెప్పపోతేనేమో చెప్పలే అంటావు, చెప్తేనేమో గిట్లా మాట్లాడతావు.
ప్లీజ్ అనిత, నువ్వు అంటే నాకు మస్తు ఇష్టమే, నువ్వు లేకుండా ఉండలేనే, నా గురించి ఒకసారి ఆలోచించే.
ఏ ఊక బావా, నేను ఉంటే ఇక.
హలో హలో అనిత, కట్ చేసింది.
ఏ ఊకే సాగొడతాడు.
మళ్ళీ ఫోన్ కూడా ఎత్తలేదురా.
అరే రాజుగా తప్పించుకున్నారు. అన్నా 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 దెబ్బ అన్నా అన్నా అన్నా.
అరే వినియా, బండి మూడు చూసావారా?
చూడలేదా అన్నా?
అరే నా ఫోన్ ఏదిరా?
అన్నా అన్నా ఏమైంది?